గోదాదేవి పాసురాలు. అమ్మ వెంట బిడ్డల్లా, ఆవు వెంట దూడల్లా, అడవులెంబడి తిరుగుతుండే గొల్ల పిల్లలము మేము. కళ్ళ కపటాలెరుగని గోకులపు వారలము మేము. పులి పుట్ర చంపకుండా, రాక్షసులు మింగేయకుండా దేవుడల్లే నీవు వచ్చి గొడుగు పట్టావు. ఓ గోపాల చక్రవర్తి, ఈ గోవులను వదిలిపెట్టి వెళ్ళకయ్యా. ఈ స్నేహబంధం జన్మ జన్మల పుణ్యమేనయ్యా. తెలిసి తెలియక తప్పు చేస్తే కిష్టుడా కన్నయ్యా అంటే, ఒరే అంటే గిరే అంటే, నువ్వు నువ్వని చనువు చేస్తే కోపగించక సర్దుకోవయ్యా. మా నోము కోసం మేళతాళాలివ్వు మా స్వామి. సిరి నోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.